సేవకురాలు. మీరు మీ దగ్గర అందరు మొబైల్స్ ఉంటాయి కదా, జాయిస్ మేయర్ అని ఒత్తండి, ఆ జీవిత సాక్ష్యం అని ఒత్తండి. నేను చెప్పేదానికంటే ఆమె చెప్తుంది, ఒకసారినండి. అయితే ఆమె గురించి ఒక మాట నేను చెప్తాను. ఆమెది ఆ మాట విన్నప్పుడు నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను అనమాట. అయితే ఏం జరిగిందంటే, వాళ్ళ తండ్రి 200 సార్లు రేప్ చేసినాడంట. ఎవరిని? జాయిస్ మేయర్ని. కన్న తండ్రి అంత ఘోరమైన క్షమించరాని పాపం చేసినప్పుడు క్షమించే ధైర్యం ఎవరికైనా ఉంటుందా? ఎవరికైనా ఉంటుందా? అంత ఉండదు కదా, అసలు అసహించుకుంటారు. అంత 200 సార్లు ఆమె రేపు చేసినా కూడా అంత చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. మరి తల్లి ఎక్కడికి వెళ్ళిందో ఏమో తెలియదు, కానీ అంత భయంకరంగా చేసినాడు. చేసిన తర్వాత ఆమె సేవలోనికి వచ్చింది. ఎవరు? జాయిస్ మేరీ. ఆమె వచ్చింది, సేవకురాలు. వచ్చిన తర్వాత దేవుడు ఒక మాట అన్నాడనమాట, నీవు నీ తండ్రిని దగ్గర పెట్టుకొని చూసుకోవాలన్నాడనమాట. ఎవరు చూసుకుంటారు? చూసుకుంటారా? మన గుండెల మీద చేయి పెట్టుకొని చెప్పుకుందాం కదా, ఎవరు చూసుకుంటారు? అంతా అసలు అవే ఆలోచనలు వస్తాయి, అవే తలంపులు వస్తాయి. ఒక తండ్రి అట్లా చేస్తే పరిస్థితి ఏం కదా. సరే, దేవుని మాటకు లోబడింది ఆమె. ఏం చేసింది? దేవుని మహిమ కలుగుగాక. మరి ఇక్కడ దేవుని మాటలు చెప్తున్నాం కదా, దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు ఎంతమందిని క్షమిస్తారు చెప్పండి? చిన్న మాటకే గొడవలు అయిపోతాయి కదా, చిన్న మాటకే మాట్లాడుకోరు, చిన్న మాటలకి అసలుకి సమాధానం ఉండదు, చిన్న మాటలకే నాకేం అవసరం లేని అనుకుంటారు కదా. ఆమెను చూసి బుద్ధి తెచ్చుకుందాం కదా మనం. ఆమెది విన్నప్పుడు నేను ఇని కూడా ఒక 4 సంవత్సరాలు అయింది. ఆమె సాక్ష్యం నేను ఎప్పుడైతే విన్నానో నాకు చాలా ఏడ్చిన. నేను ఏడ్చిన తర్వాత నాకు నేను ఎవరినైతే క్షమించకూడదని నా మనసులో ఉన్నారు మనుషులు కదా, మనకు అందరికి ఉంటాయి, వాళ్ళని క్షమించకూడదు, వీళ్ళని క్షమించకూడదు, ఎందుకంటే వాళ్ళు తప్పు చేసినారు వీళ్ళు తప్పు చేసినారని కొన్ని మనసులో ఉంటాయి కదా. ఆమె సాక్ష్యం విన్న తర్వాత నేను దేవుని దగ్గర అడిగిన, నాకంటూ ఎవ్వరు క్షమించే వాళ్ళు అందరు క్షమిస్తున్నానయ్యా, ఒకవేళ నా ఎడల ఎవరైనా తప్పు చేసినా కూడా వాళ్ళని క్షమిస్తున్నానని హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో నేను చెప్పిన. ఇక్కడ నేను బలిపీఠంలో నిలబడి మాట్లాడుతున్నా నేను, దేవుని మహిమ కలుగుగాక. అంటే మీకు ఏం చెప్పాలనుకున్నానంటే, మీరు కూడా ఇతరులను ఏం చేయాలా? ఆమె వాళ్ళ తండ్రిని పెట్టుకొని వాళ్ళ తండ్రికి బాప్తీసం ఇచ్చింది. దేవుని మహిమ కలుగుగాక. అసలు ఎంత ఆశ్చర్యం! అట్లా ఎవరు ఉంటారండి? ఎవరు ఉంటారు? అట్లా ఎవరు ఉంటారంటే దైవ సేవకులు ఉంటారు. దేవునికి ఆనుకున్న వాళ్ళు ఉంటారు కదా. నీవు కూడా దేవునికి ఆనుకున్నావు అనుకోండి, నువ్వు ఖచ్చితంగా ఏం చేస్తావు? దేవుడు ఏ మాట అయితే చెప్తాడో నువ్వేం చేస్తావు? క్షమిస్తారు. ఈరోజు దైవ సేవకులు ఏమన్నా అంటే అసలు తట్టుకోలేరు కదా, ఏమన్నా వాళ్ళని క్షమించలేరు కొంతమంది. ఇప్పుడు ఇంకో దైవ సేవకురాలను చూపిస్తా.